తెలుస్తుంది అదే నా అభిప్రాయాలు అయిపోవడం కావచ్చు అసలు జరగడం జరగను ఎక్స్ట్రైల్ అయ్యిందా స్ప్రెడ్ అయ్యి మేం కావాలి ఉద్యోగుల పైన అధికారుల పైన ఎక్స్ట్రా లేకపోవడం దీనికి కూడా కాదు ఎంతో మంది విద్యార్థులు చంపేది వాళ్ళు వచ్చి మాట్లాడారు విద్యార్థులు అసలు కొనుక్కోవడం ధ్యానం

Why should we takeèvement in reach of sociedad under the junior 5 Bref? These results of the Sashını Reертвование, Thayaha Aritz τον Re licensed USA All of us are taken too strong and more. Ab anc is playable, this teacher was

విద్యా విధానతి మార్చాలంటే ప్రభుత్వం అన్ని తీయాలి విద్యార్థుల ప్రేమ అంటే ఎగ్జామ్స్ కట్టి చూడొద్దు ఎగ్జామ్స్ క్లియర్ చేయి విద్యా వ్యవస్థ కుదిరేం చదువుకోవడానికి પહેલાనే ఒక నాకసర్గ ఐసాలకు తీంకరని చేసిండు వీన అడిస్తరు ఈ విధానంలో భద్రత కావాలంటే క్లాస్ క్లాస్ ప్రాజం చేయాలి విద్యార్థుని కొడుదెనాయు మాట్లాడాలి పిడిఎస్ కు తగినగా ఇంకా దొరుకున అల్లేని తెలజేయాలి అంటే స్టేట్ గవర్నమెంట్ కి కొచ్చొచ్చు আটের <Sanly> সব <Sanly> <Sanly> <Sanly>